ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే జనసేన అభ్యర్థులకు ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు బీ ఫామ్లు అందజేశారు. మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఇరవై ఒక్క అసెంబ్లీ, ఇద్దరు లోక్సభ అభ్యర్థులతో ప్రతిజ్ఞ చేయించారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. తొలుత నాదెండ్ల మనోహర్కు బీఫామ్ అందజేశారు ఆయన. తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తులో భాగంగా జనసేన పార్టీకి ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు పార్లమెంట్ సీట్లు కేటాయించిన విషయం విదితమే. ప్రజలే దేవుళ్ళు, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటామంటూ పవన్ కళ్యాణ్ గారు అన్నారు. పోలవరం పూర్తి చేసి నదుల అనుసంధానానికి కృషి చేస్తాం. విద్య, ఉపాధి అవకాశాలు అభివృద్ధికి కంకణ బద్దలై పనిచేస్తాం. వలసలు లేని, పస్తులు లేని వికసిత ఏపీ ఏర్పాటు మనందరి బాధ్యత. జనసేన, తెదేపా, భాజపా కూటమి గెలుపుకు చిత్తశుద్ధితో కృషి చేస్తాం. అవినీతి రాక్షస పాలన తరిమి కొట్టాలి. అందరూ కలిసి పనిచేయాలి. ప్రజల్లోకి వెళ్ళాలి. విధానాలను తావు లేకుండా రాష్ట్రాభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని పార్టీ అభ్యర్థులకు దిశానిర్దేశం చేశారు జనసేనాని. ఇక ఇదిలా ఉండగా ఆంధ్రాలో ఎలక్షన్స్ నోటిఫికేషన్ నేడు తాజాగా రిలీజ్ అయింది. ఈ రోజు నుండి నామినేషన్లు స్వీకరిస్తారు. అయితే పవన్ కళ్యాణ్ గారు మరో రెండు రోజుల్లో నామినేషన్ వేస్తారట. ఆ టైంలో దాదాపు పదివేల మందితో భారీగా ర్యాలీగా వచ్చి నామినేషన్ దాఖలు చేయనున్నారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్ర రాజకీయాల్లో.